ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఆగస్టు 9 రక్షాబంధనం వచ్చింది. అసలు ఈ రక్ష ఏంటి? రక్ష అన్నకి తమ్మునికే కట్టాలా? సంవత్సరం మొత్తం చూసుకోరు అసలు తోడబుట్టిన వాళ్ళు. చచ్చారా బతికి. ఈ టైం అలా ఉంది, కలియుగ ప్రభావం అలా ఉంది. రాఖీ రోజు గుర్తొస్తారు. అది ఎంత చండాలంగా ఉంటుందంటే ఆ పండుగ జరుపుకునే విధానం. వీళ్ళు పోతారు, ఏదో స్వీట్ ప్యాకెట్ పట్టుకొని తినిపిస్తారు, రాఖీ కడతారు. పెట్టలేక పెట్టలేక అన్నో తమ్ముడో జోబులో నుంచి ఒక 500 తీసిచ్చి గాజులు వేసుకోమ్మా అని ఇస్తారు. ఇంకంతే. ఆ రోజు బిర్యానీ, అది కూడా దిక్కుమాలిన వ్యవస్థ. చక్కగా స్వీట్ వండి ఇంటికి వచ్చిన ఆడపడుచును గౌరవంగా చూసుకోవాలి లక్ష్మీదేవిలాగా. ఆ బిర్యానీలు ఇప్పుడు జరిగే కల్తీ సారాలు తాగి దొల్లేసి వస్తారు. అది కాదు రక్షాబంధనం. రక్ష పూర్వం తరతరాల నుంచి మనకు ఎలా వచ్చింది? భార్య భర్తకు కూడా కట్టొచ్చు, కొడుకు కూడా కట్టొచ్చు, తండ్రికి కూడా కట్టొచ్చు, అన్నదమ్ములతో పాటు. చిన్నప్పటి నుంచి పెళ్లి చేసే వరకు తండ్రి బాధ్యత, ఆయనకు రక్ష కట్టాలి. పెళ్ళి కాకముందు పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు తోడు ఉండేవాడు తోడబుట్టు, అతనికి కట్టాలి. మాంగళ్యం కట్టిన తర్వాత చచ్చే వరకు మోసేవాడు భర్త, అతనికి కట్టాలి. తల్లిదండ్రులు ముసలివాళ్ళు అయితే ఇద్దరిని కాలగర్భంలో కలిపేవాడు కొడుకు, ఆ కొడుకు కూడా రక్ష కట్టాలి. నాకు తోడు నీడగా ఉండండి అని. రక్షాబంధనానికి ఇంత వాల్యూ ఉంది. ఈ రక్షాబంధనాన్ని ఇంత అపవిత్రం చేస్తున్నాం మనం, ఒక్కరోజు చేస్తున్నాం. ఇది ఏమన్నా పండగ అండి? ఇది పండగ కాదు, సంస్కృతి, గొప్ప సంస్కృతి. ఏ దేశంలో ఎక్కడా లేనటువంటి గొప్ప సంస్కృతి. ప్రతి భారతీయ మహిళ పురుషుడు ఆస్వాదించవలసి, ఆచరించాల్సినటువంటి సంస్కృతి. దయచేసి ఈ పండుగను లక్ష్మీ పూజలతోటి ఆ యొక్క రాఖీ పౌర్ణిమ రోజు మెడిటేషన్స్ కూడా చేసుకుంటాం. పౌర్ణమి రోజు మెడిటేషన్ ఎందుకు చేయాలి? భూమి దక్షిణ ధ్రువము, భూమి నార్త్ పోలు అంటే భూమి నార్త్ పోలు, చంద్రుని సౌత్ పోలు ఒక రేఖాంశం మీదకి వస్తాయి. అప్పుడు పౌర్ణమి ఏర్పడుతుంది. మోక్షాన్ని ఇచ్చేవాడు కేతువు. నార్త్ పోల్ ఈ యొక్క చంద్రుని దక్షిణ పోలే సౌత్ పోలే కేతువు, నార్త్ పోలే రాహు. భూమి ఉత్తరార్ధము చంద్రుని ఉత్తరార్ధము టచ్ అయినప్పుడు అమావాస్య ఏర్పడుతుంది. అమావాస్య రోజు బ్లడ్ థిక్ అయిపోయి పెరాలసిస్ స్ట్రోకులు, హార్ట్ అటాకులు వస్తాయి. పౌర్ణమి రోజు రక్త ప్రవాహం, సముద్ర జలాలు ఎంత అలలు ముందు ముందుకు వస్తాయో రక్తం కూడా అదే ఆవేశంలో అలజడిగా ఉంటుంది. ఈరోజు కూడా మనము అమ్మవారికి పరమాన్నం వండిపెట్టి రకరకాల పుష్పాలతోటి పసుపు కుంకుమలతోటి పూజ చేసి కరెక్ట్గా 7, 6:30 నుంచి 7 వరకు లక్ష్మీ అష్టోత్తరము, లలితా సహస్రనామము, దేవీ ఖడ్గమాల, సువాసన పుష్పాలతోటి అమ్మవారికి అర్చన చేసుకుంటూ ప్రతి నామానికి ఈ పూజ చేశాక మెడిటేషన్ చేసుకోవాలి. ఆ మెడిటేషన్ కూడా ఎలా చేసుకోవాలి? మాస్టర్ సివివి గారి ధ్యాన విధానం, అలాగే యోగంలో సీక్రెట్గా ఉన్నటువంటి ఇది పైనుంచి కిందికి తీసుకోవాలి. పైన శూన్యం, స్టార్స్ వెలుతురు, వాయిస్, సౌండ్, అనాహతం, ఇది విశుద్ధ చక్రం, తర్వాత అనాహతం వాయువు, తర్వాత మణిపూరకం జఠరాగ్ని అగ్ని, తర్వాత స్వాధిష్టాన చక్రం యూట్రస్, మూలాధారం పృథ్వీ, ఇలా తీసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం? పృథ్వీని తీసుకుపోయి జలంలో కలిపేస్తున్నాం. లయం కలికాలంలో కలిలో చేసే విపరీత ప్రక్రియలే కలియుగాంతమండం. యుగాంతాలు ఎప్పుడు జరగవు, కలియుగంలోనే జరుగుతుంది. అప్పటికి ఇలాంటి గురువులందరూ పుట్టకొస్తారు. పైకెట్టకండి, పైకెక్కండి, చావడానికే మీరు పుట్టించింది భగవంతుడు. భగవంతుడు ఎందుకు పుట్టించాడు మనల్ని? నా ఎరుకతో నువ్వు వెళ్ళి ప్రకృతిలో నీ తల్లి అయిన ప్రకృతిని నిన్ను నువ్వు కాపాడుకొని ఎప్పుడూ నా ఎరుకలో ఉండి నా అంతటి వాడికి ఉండి చిరంజీవిగా జీవించమని ఇచ్చాడు. అటువంటి దాన్ని రాక్షస మాయంతో దేవుని మొదట్లో నుంచి తీసివేయాలన్న ఆపేక్షతో ఉన్నటువంటి రాక్షసుల కాంక్షను వాళ్ళు రచించి వాళ్ళు ఫాలో అయినటువంటి వాటిని ఈ కలియుగంలో నేత్రం ఓపెన్ కాక మనం చేసుకుంటూ, జ్ఞాననేత్రం ఓపెన్ కాక మనకి ఇవన్నీ చేసుకుంటూ నాశనం అయిపోతున్నాం, కలియుగాంతానికి చేరువవుతున్నాం.
ఈ పౌర్ణమికి అమావాస్యకు ఉన్నటువంటి డిఫరెన్స్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అమావాస్య పౌర్ణమ దీక్షలు చేసుకోండి. మా సంస్థలో మేము నేర్పిస్తాము. ఎవరైనా యాడ్ అయితే నాకు ఈ యొక్క వాట్సాప్లో ఖచ్చితంగా టైం ఫిక్స్ చేసి మీకు అన్నీ నేర్పించగలం, గమనించగలరు. స్వస్తి.